అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా జ్యేష్ఠ మాసంలోకి వచ్చేసాము. అంటే మన గంటల పంచాంగం ప్రకారం జూన్ నెలకి. ఈ జూన్ నెలలో ఈ కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. కన్యా రాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశి కింద వస్తాయి. ఆ పాదాలు పుట్టిన వాళ్ళు. కన్యారాశి వారికి ఈ జూన్ 25న అనేక ఉత్సాహవంతమైన అవకాశాలు అభివృద్ధికి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. అలాగే శక్తివంతమైన నెలగా మనకి ఒక ముఖ్యమైన ప్రారంభాలని సరైన ప్రాధాన్యతను ఏర్పరచుకోవడానికి చాలా అవసరమైన నెల ఇది. స్పష్టమైన మార్గదర్శకత్వంతో, అలాగే మీకోసం ఎదురు చూస్తున్న సమృద్ధిగా ఉన్న సానుకూలమైన పరిస్థితులు అందిపుచ్చుకునే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే మీకేంటంటే తక్కువ పని చేయటం, ఎక్కువగా ఆలోచించటం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది విరుద్ధంగా అనిపించినప్పటికీ లోతైన పరిశీలన మీ జ్ఞానాన్ని ఖచ్చితంగా పెంచే విధంగా ఉంటుంది అని గమనించండి. ఆత్మ పరిశీలన, జాగ్రత్తగా ప్రణాళికను జస్టిఫికేషన్ చేస్తూ ప్లానింగ్ చేయటము, అలాగే వృత్తిపరమైన రంగంలో అనేక పరిస్థితుల్లో శ్రద్ధ మరియు విశ్లేషణ చాలా అవసరం కూడా. అలాగే వ్యూహాత్మక దూరదృష్టి చాలా అనుకూలమైన విషయంగా, చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. దీనికి విరుద్ధంగా మీ అవకాశాలను మెరుగుపరుచుకునే విధంగా ఊహించడం, అనవసరంగా ఓవర్ ఎస్టిమేషన్తో తప్పుదారి పట్టడం చేయకండి. మీ ఆకాంక్షల్లో సహోద్యోగులు, పోటీదారులు ఇలాంటి లక్ష్యాల కోసం పోటీ పడుతున్న వారితో సంకోచం కోల్పోయి ఒకరినొకరు అర్థం చేసుకుని వారి ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవటం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు తెలివిగా మరియు వ్యూహాత్మకంగా వ్యవహరించండి. మీ పని వాతావరణం ఇప్పుడు మీరు బహుళ వ్యూహాలను అభివృద్ధి చేయాలని, అంటే మల్టీ లెవెల్ థింకింగ్ ఏర్పాటు చేసుకోండి. అలాగే పూర్తిగా అనాలిసిస్, విశ్లేషణ చేసుకోండి. అలాగే మీ చర్యలను ప్లాన్ చేసుకోండి. మీ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేయటానికి కొన్ని టెక్నిక్స్ మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. అలాగే గురువులు లేదా వృత్తిపరమైన నెట్వర్క్స్ సహాయం చేసుకోండి. సంక్లిష్ట ప్రాజెక్టులను నావిగేట్ చేయడానికి అవసరమైన మద్దతును, సంతృప్తిని మీకు అందిస్తుంది. ఇది మీ బలహీనత యొక్క సంకేతం కాదండి, మీ శ్రేష్టతకు, వృద్ధికి, నిబద్ధతకు నిదర్శనం మాత్రమే.
ఆలోచనాత్మక పరిశీలన, అలాగే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా ఉండటము రెండూ కూడా రెండు ముఖ్యమైన విధయాలు. అలాగే ప్రతి పరిస్థితిని నిశితంగా అంచనా వేయటం, పరిశీలించటం కాదండి, జస్టిఫై చేయాలి. అలాగే చర్య మధ్య ఈ సమతుల్యత, నాణ్యత త్యాగం చేయకుండా, కీలకమైన అవకాశాలు కోల్పోకుండా విశ్వాసంతో, వెరీ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళటం చాలా ముఖ్యమైన నిర్ణయం. అలాగే వ్యక్తిగత సంబంధాలకు భిన్నమైన విధానంలో ఉండకుండా స్వతంత్రంగా వ్యవహరించటము, మీ స్వంత తీర్పుపై ఆత్మసాక్షిని చెప్పిన దానిపై చివరికి మీరు గణనీయమైన ప్రయోజనాలను అందించే విధంగా ముందుకు తీసుకెళ్తుంది. వెంటనే స్పష్టంగా ఇది కనిపించకపోయినప్పటికీ మిమ్మల్ని మీరు విశ్వసించటము, మీ స్వంత అంతర్దృష్టి ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ చర్యలకు మీరు నిజమైన విలువలు, మీ కోరికలకు అనుగుణంగా ఉండేలా మలుచుకోగలుగుతారు. స్వీయ విశ్వాసము మీ సంబంధాలను, వ్యక్తిగత ప్రయత్నాల్లో ప్రామాణికతను పెంచుతుంది. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు సలహా ఇవ్వటానికి, మీ ఎంపికలను ప్రభావితం చేయటానికి ప్రయత్నించండి. అలాగే మీ సొంత అవసరాలకు, పరిస్థితుల గురించి మీరు ఉత్తమంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీ సొంత నమ్మకాలు ఏవైతే ఉన్నాయో, బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోండి. మీ స్వయం ప్రతిపత్తిని, ఇండివిజువాలిటీని ఎక్కడా డిక్రీజ్ చేసుకోవద్దు. మీ ప్రేమైన వారికి ఎప్పుడు దూరం కావద్దు. మీ వ్యక్తిత్వాన్ని గౌరవించే ఆరోగ్యమైన ఎన్విరాన్మెంట్ని మీ చుట్టూ ఏర్పరచుకోండి. మీ వ్యక్తిత్వాన్ని 10 మంది ఎప్పుడైతే గౌరవించే విధంగా మీరు మలుచుకోవటం, మీ వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవడం ఒక పద్ధతి అయితే, మీ వ్యక్తిత్వాన్ని గౌరవించే వారిని మీ చుట్టూ పెట్టుకోవడం చాలా ప్రధానమైన భూమిక. మీ వ్యక్తిగత జీవితంలో స్వతంత్రం కోసం ప్రయత్నిస్తూ మీ వృత్తిపైన రంగంలో సహకారంతో పాల్గొనడానికి సమతుల్యత అవసరం. మీ ఆత్మను పునర్జీవితం చేసే స్వీయ సంరక్షణ, సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఏర్పరచుకోండి. మంచి పుస్తకంలో మునిగిపోవటము, అలాగే మీ శ్రేయస్సును కాపాడుకోవటానికి మీ విశ్రాంతి క్షణాలు అంటే ఏంటంటే లేజర్ టైమ్స్ని మీ డెవలప్మెంట్కి, అంటే మీ శ్రేయస్సుకి వెల్ విషర్స్ని డెవలప్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి. అలాగే మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. చక్కగా క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. రోజంతా సాగతీయటానికి లేదా చిన్న నడక కోసం క్రమం తప్పకుండా విరామాలు తీసుకోవటం మంచి పరిణామంగా పరిగణించుకోండి.
మీ శారీరక ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి నడక కూడా చాలా ప్రధానమైనది. ఈ మందుల కంటే కూడా నడక చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నడకని ప్రాక్టీస్ చేయండి. అలాగే తెలివైన నిర్వహణ కోరుకుంటూ ఉండండి. మీరు కొత్త ప్రాజెక్టులు, అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. సమయస్ఫూర్తితో, మెళుకువతో వచ్చిన ఆపర్చునిటీని చేజారకుండా దాన్ని క్యాచ్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆలోచిస్తుంటే విశ్వసనీయమైన, మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, విశ్వసనీయమైన సోర్స్ నుంచే వచ్చిన ప్రపోజల్ అయి ఉండాలి. అటువంటి వాటికి అది ప్రయోజనకరంగా కూడా ఉండాలి. అటువంటి వాటికి మాత్రమే సైన్ చేయండి. వ్యక్తిగత వృద్ధిపరంగా ఇది నేర్చుకోవటము, మీ నైపుణ్యాన్ని విస్తరించడంలో దృష్టి పెట్టడము మీకు చాలా ఉపయోగపడుతుంది మీ జీవితంలో. అలాగే మీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి కూడా వృత్తిపరంగా మీరు వ్యక్తిగతంగా డెవలప్మెంట్ అంటే professional development, personality development, personal gains అన్నీ వచ్చే విధంగా ప్రణాళిక చేసుకోండి. అలాగే సాంఘిక అంటే సోషల్గా మీ వ్యక్తిగత సంబంధాలని, స్వతంత్రాన్ని ప్రాధాన్యత ఇవ్వబడినప్పటికీ సామాజిక సంఘర్షణ నుంచి అంటే సోషల్ డిస్టర్బెన్స్ నుంచి, స్ట్రగుల్ నుంచి మీరు కొంచెం సమయస్ఫూర్తితోనూ, ఓర్పుతోనూ, పేషెన్స్తోనూ ఎదుర్కొని ముందుకు వెళ్ళటం మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపుకి కారణమవుతుంది. మీ వ్యక్తిగత వృద్ధికి మద్దతు ఇచ్చే సలహాలతో చేరటం, మీ సంబంధాలకు డెవలప్ చేసుకోవటం మీకు చాలా ముఖ్యం. మీ వ్యూహాత్మక ప్రణాళిక అంటే ఇమాజినేటివ్ స్కిల్స్, అట్లాగే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవటం అంటే ఇమీడియట్గా మీరు ఎప్పుడైతే ఒక ఒపీనియన్కి జస్టిఫికేషన్ చేసుకోవటం మీకు చాలా ముఖ్యము. అలాగే ఈ మాసంలో కొంచెం దూరదృష్టితో ఊహించి వచ్చేటువంటి పరిస్థితులన్నీ తెలుసుకుని ముందుకి అడుగు వేయటం కూడా చాలా ముఖ్యం. అలాగే మీ పిల్లల విషయంలో కూడా మీరు కొంచెం స్వేచ్ఛ ఇచ్చి వారికి అనుకూలమైన వాతావరణాన్ని మీరు కలిగించుకోవటము, వారికి కావలసిన దృక్కోణంలో మీరు ఆలోచించగలగడం కూడా పెంచుకోండి. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీ ఆలోచనలు, భావాలు నిజాయితీగా వ్యవహరించడము, మీ బంధాలను బలోపేతం చేసుకోవటము, మీ స్వతంత్రాన్ని కొనసాగేలాగా మీ ఎన్విరాన్మెంట్ని ఏర్పరచుకోవటము మీకు చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా మీకు కీళ్ళ నొప్పులు లాంటివి కానీ, తలనొప్పి లాంటివి రావడం కానీ మీకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరమైతే ఈ నెలలో మీకు రాకపోవచ్చు. అలాగే మీ మనస్సును క్రమబద్ధీకరించడానికి, పురోగతిని ట్రాక్ చేయడానికి సహాయపడే చికిత్సాత్మక వ్యాయామం చాలా అవసరం అవుతుంది. మొత్తం మీద మానసిక భావోద్వేగాల కూడా మీ శ్రేయస్సుకే ఉపయోగపడతాయి ఈ నెలలో. చివరగా చెప్పాలంటే ఈ జూన్ 25 అందించే ప్రయాణాన్ని చక్కగా ఆస్వాదించండి. మీ ఆలోచనలు, మీ స్వతంత్రం, ఇండివిజువాలిటీ పైన ఎక్కువ శ్రద్ధ వహించండి. అలాగే ఎంత చిన్న విషయమైనా సరే చక్కగా దాన్ని సెలబ్రేట్ చేసుకోండి. కృతజ్ఞతతో ఎప్పుడూ ఉండండి. సానుకూల దృక్పథము పెంపొందించుకోండి. గమ్యం వైపు మాత్రమే డీవియేట్ కాకుండా గమ్యం వైపు మాత్రమే అడుగు వేయటానికి ప్రయత్నించండి. అలాగే ఈ కన్యారాశి వారికి ఆలోచనాత్మకమైన వ్యూహము, మీ ప్రాధాన్యతలు, ప్రయారిటీస్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రయారిటీస్కి వ్యతిరేకంగా ఏ ఏ శక్తులు, ఏ ఏ వ్యక్తులు మనకి ఆటంకం కలిగిస్తున్నాయో సమయస్ఫూర్తితో, సంయమనంతో తెలియకుండా జాగ్రత్తగా వాటిని కట్ చేయండి. అలాగే మీరు అడుగు ముందుకు వేసి ఆలోచించే బదులు అడుగు వేయటానికే ఆలోచిస్తూ ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అలాగే మీరు ఎప్పుడూ కూడా మీ నమ్మకాన్ని ప్రకారం పనిచేయటం ప్రాధాన్యత ఇవ్వండి. మీ ఆత్మసాక్షి చెప్పినట్టుగా ముందుకు వెళ్ళండి. మీకు సలహాలు ఇచ్చేవారు ఎంతమంది ఉన్నప్పటికీ వారి సలహాలో వారి భావాలు, వారి అవసరాలు కూడా మిళితమవుతాయి అన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. మీ శారీరక మరియు మానసిక భావోద్వేగాలు సంతోషం వైపు ఉండటానికే ప్రయత్నించండి. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన మనుషులకి దూరంగా ఉండండి. మీకు తగినంత విశ్రాంతి ఉండేలా చూసుకోండి. ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి అవసరమైతే సేవ్ చేసుకోవటానికి ప్రయత్నించండి. అదే మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అలాగే మీ అధికారిక విద్య ద్వారా అయినా లేదా అభిరుచులను అన్వేషించడం ద్వారా అయినా మీ పరిస్థితులను విసరించుకోవడంలో, మీ జీవితంలో సుసంపన్నం చేసుకోవటానికి కొత్త ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నించండి. ఇన్నోవేటివ్గా, క్రియేటివ్గా ఆలోచించడానికి ప్రయత్నించండి.
మీలోని ఏదైతే న్యూనతాభావాన్ని పూర్తిగా తొలగించి వేయండి. ఎక్కువగా ఆలోచించకండి, ఉద్రేకంతో మాట్లాడకండి. చక్కగా సమయస్ఫూర్తితో అందరినీ అనుకువగా కలుపుకుంటూ మీరు ముందుకు వెళితే ఈ నెలలో మీకు మీ జీవితంలోనే మర్చిపోలేని ఒక మధురానుభూతిని పొందే అవకాశం ఉంటుంది. మీకు ఇక పరిహారాలకు కూడా వచ్చినప్పుడు ఏంటంటే ఏ రకమైన మానసిక అలజడికి లోను కాకుండా చక్కగా మీరు నిత్యానుష్ఠానంలో ఏ దేవతనైతే ఆరాధిస్తారో ఆ దేవత ఆరాధన మారకుండా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యము. మీ మానసిక ధైర్యం పెంచుకోవడం ఎంత ముఖ్యమో, ఆత్మన్యూనతను తగ్గించుకోవడం ఎంత ముఖ్యమో, అలాగే నిత్యానుష్ఠానాన్ని మీ ఇష్టదేవతని ఆరాధించడం కూడా జీవితంలో అంతే ముఖ్యం. కాబట్టి ఈ కన్యారాశి వారందరూ మంచి వృద్ధిలోకి వస్తారని, ఈ జ్యేష్ఠమాసంలో ఉన్నటువంటి ఈ గ్రహ అనుకూలతని మీకు అనుకూలంగా మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.